హలో అండి, లాస్ట్ టైం అంటే ఒక వారం రోజుల క్రితం మన గార్డెన్లో ఆకుకూర విత్తనాలు వేసుకున్నాం కదా. ఎగ్జాక్ట్గా ఎనిమిది రోజులు పూర్తవుతుందండి. ఇప్పటి వరకు జర్మినేషన్ ఎలా ఉంది ఏంటి అని అప్డేట్ని చూసి ఆ తోటకూరని హార్వెస్ట్ చేసుకుందాము. ఎంత హెల్దీగా పెరిగిందోనండి థర్మాకోల్ బాక్స్లో. ఒక వారం రోజుల క్రితమే మనం హార్వెస్ట్ చేయాల్సిందండి. ఆ అంతకుముందు కింద కూడా కొంచెం తోటకూర ఉంటే అది కోసి వండాను మధ్యలో, ఇంకా అలా లేట్ అయిపోయింది. కొంచెం పువ్వు వచ్చేసింది, అయినా ఏం పర్లేదండి. మనం ఈ రోజు మొత్తం హార్వెస్ట్ చేసేద్దాము. పప్పులో అలా వేసుకోవచ్చు, లేదంటే పులుసు కూడా బాగుంటుంది అనమాట. తోటకూర విత్తనాలు నార్లు పోసుకునేటప్పుడు నేను ఆ వీడియోని కూడా షేర్ చేశానండి, ఏమేమి టిప్స్ పాటిస్తే చక్కగా జర్మినేట్ అవుతాయి అని చెప్పి. ఎర్ర తోటకూర చూసారా ఎంత హెల్దీగా, అసలు చూడటానికి కూడా మంచి కలర్ఫుల్ గా ఉంది. చిన్న size fifty rupees black tub ఉంటుంది కదా, ఆ టబ్ లో వేసాను అనమాట. వేసిన ప్రతి గింజ కూడా చక్కగా మొలకెత్తిందండి. చూసారా, అక్కడక్కడ మధ్యలో గ్రీన్ కలర్ తోటకూర విత్తనాలు కూడా వచ్చాయి. ఆ వారానికి ఈ ఎర్ర తోటకూర మాత్రం ఇలా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది అనమాట. వాటర్ కూడా మనం జాగ్రత్తగా చేయాలండి. ఇలా చిన్న చిన్నగా ఉన్నప్పుడు మనం షవర్ లాగా అంటే కొంచెం కొంచెం ఇలా చిలకరించాలి, లేదంటే వాటర్ బాటిల్ మూతకి హోల్స్ లాగా చేసి కొంచెం మనం ఇలా షవర్ లాగా కూడా చేయొచ్చు అనమాట. ఆ కొంచెం ఈ హైట్ అయ్యే వరకు కూడా మనం జాగ్రత్తగా నీళ్లు పోస్తే ఇంకా తర్వాత ప్రాబ్లం ఏమి ఉండదండి, చక్కగా పెరిగిపోతాయి అనమాట. నెక్స్ట్ కొత్తిమీర అండి. వారానికే ఎంత బాగా వచ్చిందో చూసారా కొత్తిమీర. ఆ పైన కొంచెం మట్టి డ్రై అయింది అనమాట. కొత్తిమీరని పెంచడంలో చాలా మంది ఫెయిల్ అవుతూ ఉంటారు. నేను కూడా మొదట్లో అంతే అన్నమాట. అయితే విత్తనాలు మంచివే ఉండేటట్టుగా చూసుకోవాలి. అలాగే విత్తనాలు వేసేటప్పుడు కూడా మనం చక్కగా కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటించి కొత్తిమీర విత్తనాలు వేసుకోవాలండి. ఆ ఇందాక ఒకసారి మీరు చూపిస్తాను. ఇక్కడ తోటకూర చూసారా, నేను కొంచెం ఆ తోటకూర విత్తనాలు చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి కొంచెం ఇసుకలో కలిపేసి ఇలా కొంచెం స్ప్రింకిల్ లా చేసేసాను. ఇలా కొంచెం కొంచెంగా చల్లేసాను అనమాట. పై పైన ఆ విత్తనాలు కవర్ అయ్యేటట్టుగా కొంచెం పైన ఆ మట్టిని మట్టిని కవర్ చేసేసాను. సో మొలకలనే వచ్చేసాయి. కానీ కొత్తిమీరని మాత్రం ఇలా ఆ పై పైన ఇలా చల్లకూడదు అనమాట. ఒకసారి చూపిస్తాను. ఒకసారి ఆ వీడియో చూడని వాళ్ళకి, అంటే ఇవి విత్తనాలు వేసేటప్పుడు నేను వీడియో పోస్ట్ చేశాను కదా, ఆ వీడియో చూడని వాళ్ళకి హెల్ప్ అవుతుందని చెప్పి నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. ఒకసారి చూసారా, ఇలా నిలువుగా అంటే ఇటు సైడు ఇలా గాడిలాగా తీసాను చూసారా, మధ్యలో ఈ గాడిలో నేను విత్తనాలు వేసాను అనమాట. ఒకసారి చూడండి, మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు గాడులు తీసాను అనమాట. ఇలా గాడిలాగా తీసుకుని విత్తనాలు కూడా దగ్గర దగ్గరగా వేసుకోవాలన్నమాట. చూసారా చక్కగా, అంటే ఆ గాడిలాగా తీసిన తర్వాత విత్తనాలు వేసి మళ్ళీ గాడిని ఇలా పక్కకి జరపకుండా పైన కొంచెం కొంచెంగా నేను వేరే మట్టితో పైన విత్తనాలు కవర్ చేశాను అనమాట. సో ఈ గాడి ఈ మొక్కలు మనం వాటర్ పోసినప్పుడు కానీ లేదంటే ఆ పెరిగేటప్పుడు పక్కకి పడిపోకుండా పెరిగేటట్టుగా సపోర్ట్ గా ఉంటుంది అనమాట ఈ గాడి. చూసారా లోపల లోపల వైపుగా మొక్కలు ఉన్నాయన్నమాట. మీరు అబ్జర్వ్ చేస్తే కనపడుతున్నాయి చూసారా. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటించి మనం కొత్తిమీర విత్తనాలు అనేవి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందాక చెప్పినట్లుగా ఆకుకూరలన్నింటికి కూడా మనం వాటర్ చాలా జాగ్రత్తగా చేయాలండి. అందులో ఈ కొత్తిమీరకైతే ఒక రోజు ఎక్కువ ఒక రోజు తక్కువ కాకుండా ఈవెన్ గా ఉండేటట్టుగా మనం వాటర్ ని పోసుకుంటే అవి స్ట్రెస్ కి గురి కాకుండా పక్కకి పడిపోకుండా హెల్దీగా పెరుగుతాయి అన్నమాట. ఎప్పుడు కూడా విత్తనాలు ఫ్రెష్ గా ఉండేటట్టుగా చూసుకోవాలి. కొత్తిమీర విత్తనాలు మనం ఇంట్లో ఉన్న ధనియాలతో కూడా వేసుకుంటే కొత్తిమీర వస్తుందా అని చెప్పి ఆ డౌట్ వస్తుంది. మొదట్లో నేను కూడా అలా ఇంట్లో విత్తనాలతో వేసేదానండి. అయితే వస్తాయి, కానీ ఆ ధనియాలు ఎప్పుడు కొత్త ధనియాలు అయి ఉండాలన్నమాట. కొత్త ధనియాలు అయితే మొలకలు బాగా వస్తాయి అన్నమాట. నిలవ ఉన్నవి ఆ కొంచెం రంగు మారిపోయిన ధనియాలు అలాంటివి రావండి. మనం బద్దలు చేసుకుని వేసుకోవచ్చు అనమాట. ఇవైతే నేను షాప్ లో తీసుకున్న విత్తనాలే, చక్కగా వచ్చాయి చూసారా. అసలు వారానికి అంటే ఆ నార్మల్ గా తోటకూర, పాలకూర, చుక్కకూర ఇవేంటంటే మనం ఆ విత్తనాలు వేసిన తర్వాత ఐదారు రోజులకి మొలకలు కనపడిపోతాయి. కానీ కొత్తిమీర మాత్రం విత్తనాలు వేసిన దగ్గర నుంచి ఆ కొన్నేమో వారం లోపు వస్తాయి, కొన్నేమో పదిహేను రోజులు ఇరవై రోజుల టైం కూడా పడుతుంది అనమాట మొలకలు రావటానికి. అలా అంటే ఆ విత్తనాల్లో ఉండే జర్మినేషన్ రేటు బట్టి ఉంటుంది అనమాట. సో ఎంత హెల్దీగా వచ్చిందో చూసారా కొత్తిమీర. నెక్స్ట్ పాలకూర అండి. పాలకూరని కూడా నేను పై పైనే చల్లేసాను, ఇందాక తోటకూర చల్లినట్టుగా. అయితే కొంచెం వెడవెడంగా వేసాను అనమాట. పాలకూర కూడా చాలా చక్కగా జర్మినేట్ అయింది. యాక్చువల్గా ఇంత చక్కగా అవసరం లేదు, బట్ విత్తనాలు మొలకెత్తుతాయో లేదా అన్నట్టుగా వేసాను, కానీ అన్ని చక్కగా మొలకలు వచ్చాయి చూసారా. అక్కడక్కడ మనం కొంచెం ఫాస్ట్ గా ఎదిగిన మొక్కల్ని మధ్య మధ్యలో మనం తిన్నించేసుకోవచ్చు. ఆ కావాలనుకుంటే మనం కొంచెం సాయంత్రం టైంలో చక్కగా ఉండే ప్లేస్ లో ఉన్న కొన్ని మొక్కల్ని తీసుకుని అక్కడక్కడ ట్రాన్స్ప్లాంట్ కూడా చేసుకోవచ్చు అనమాట వేరే కంటైనర్ లో. ఆ పాలకూర హెల్త్ పరంగా చాలా మంచిదండి. ఆకుకూరలు అన్నింటిలో పాలకూర చాలా ఆ మంచిది అని చెప్తూ ఉంటారు కాబట్టి పెంచుకోవటం కూడా చాలా సింపుల్ అనమాట. పెస్ట్లు కూడా చాలా తక్కువ అండి. కొంచెం ఎప్పుడన్నా ఆకుల్ని తినే పురుగులు ఇలాంటివి వచ్చినప్పుడు కొంచెం వేప నూనె స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఆ ఎరువులు కూడా మధ్యలో వేయవలసిన అవసరం లేదండి. మట్టిని కలుపుకునేటప్పుడే ఒక శాతం మట్టి, ఒక శాతం ఎరువు, ఒక శాతం కొబ్బరి పొట్టు కొద్దిగా వేసుకుని కలుపుకుని మనం విత్తనాలు వేసుకుంటే సరిపోతుంది అనమాట. చూసారా ఎంత చక్కగా వచ్చాయో. నెక్స్ట్ నేను మొన్న వేసిన విత్తనాల అప్డేట్ వరకు మాత్రమే చూపిస్తున్నాను. చుక్కకూర అండి, అక్కడక్కడ వచ్చాయి చూసారా చుక్కకూర. ఇక్కడ ఇదిగోండి, ఇది ఇంకా ఇప్పుడిప్పుడే వస్తున్నాయి అనమాట కొన్ని. ఎందుకనో చుక్కకూర కొంచెం జర్మినేషన్ రేటు తక్కువగా ఉందండి. విత్తనాలు కూడా కొంచెం నిలవయి. ఇక్కడ చూసారా ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, చూద్దాం. ఆ ఒక్కొక్కసారి ఏంటంటే లోతుగా వెళ్ళిన విత్తనాలు కూడా రావటానికి లేట్ పడుతుంది అనమాట. నేను అక్కడక్కడ ఇలా గుచ్చాను అనమాట విత్తనాలు, చూద్దాం. ఇది కొంచెం తక్కువగా ఉందన్నమాట జర్మినేషన్. అయితే వీటితో పాటుగా కింద కంటైనర్స్ లో బచ్చలి కూర, అలాగే పుదీనా ఇవి కూడా ఉన్నాయండి. నేల మీద అక్కడక్కడ కంటైనర్స్ లో కూడా గ్రీన్ కలర్ తోటకూర పడి మొలిచింది. మనం హార్వెస్ట్ తీసుకుంటున్నాము. లాస్ట్ టైం ఒక వన్ మంత్ అలా అయిపోతుందండి. యాక్చువల్గా మనం ఆకుకూరలు విత్తనాలు వేసిన తర్వాత ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల లోపు హార్వెస్ట్కి వచ్చేస్తాయి. థర్మాకోల్ బాక్స్లో వేసానండి. దీనిలో బేర్పాదు కూడా పెట్టాను, తీగలు వచ్చేసినాయి. ఇది కూడా ఇంకా వేర్లతో సహా తీసేద్దాము. చూసారా బేర్పాదు కొంచెం లేట్ అయిందండి. ఈ న్యూ ఇయర్ హడావిడిలో ఇంటి పనులు చేసుకోవటం, కొంచెం అటు ఇటు బయటకు వెళ్ళాల్సి వచ్చింది. సో దానివల్ల కొంచెం ఈ తోటకూరని టైంకి హార్వెస్ట్ చేయలేకపోయాను. అందుకని అక్కడక్కడ పువ్వులు వచ్చేసాయి. అయినా ఏం కాదండి, పువ్వుల్ని మనం తోటకూర కట్ చేసుకునేటప్పుడు రిమూవ్ చేసేసి చక్కగా కొంచెం ముదిరింది అనుకున్నది పులుసు పెట్టుకోవచ్చు, లేదా పప్పులో కూడా వేసుకోవచ్చు. యాక్చువల్గా తోటకూర వేసిన తర్వాత అది పెరిగిన తర్వాత ఆకుల్లో ఉండే బలం కాడల్లోకి వెళ్ళిపోతుందంటండి. ఎవరో పెద్దవాళ్ళు అనుకుంటుంటే విన్నాను. సో కాడలు చాలా మంచిది అనమాట హెల్త్ పరంగా. కొంచెం ముదిరిని అని అనిపిస్తే మీరు పులుసు పెట్టుకోవచ్చు, లేదంటే పప్పులో అయినా వేసుకుని కొంచెం మెతిపి తాలింపు పెట్టేసుకోవచ్చు అనమాట. సో తోటకూర కాడల్ని ఎప్పుడు కూడా పాడు చే పాడు చేయొద్దు, వండుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్ లో కూడా వేసానండి. ఇది కూడా పూత వచ్చేసింది. అంటే ఇంత కష్టపడి పెంచుకుని టైం ప్రకారం హార్వెస్ట్ చేసుకోకపోతే ఇలా పాడైపోతే బాధ అండి. సో ఇలా ఆకుల్ని రిమూవ్ చేసుకుని మనం వండుకోవచ్చు. అయితే వేర్లతో సహా తీసేస్తాను. ఇది కూడా కావాలనుకుంటే మనం కట్ చేసుకోవచ్చండి. మళ్ళీ కొత్త చిగుర్లు అవి వస్తాయి. ఎలాగో అక్కడక్కడ పడి మొలుస్తుంది తోటకూర ఉంది కాబట్టి నేను వేర్లతో సహా తీసేస్తాను. కంటైనర్ని ఖాళీ చేసేద్దామని చెప్పి హార్వెస్ట్ చేద్దామండి. చాలా బలంగా పెరిగిందండి, పెద్ద సైజు కంటైనర్ కదా. బీరపాదు ఉంది కానీ లేదంటే చక్కగా మనం కట్ చేసుకుంటే మళ్ళీ కొత్త చిగుర్లు అది వస్తుందండి. కాడలు కూడా ఏం ముదరలేదు, లేతగానే ఉంది. ఇది బలం మీద చాలా హైట్గా పెరిగిపోయింది అనమాట. వారంలో కనీసం మూడు సార్లు అయినా మనం ఆకుకూరల్ని డైట్లో యాడ్ చేసుకుంటే మంచిదంటండి. చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఇంట్లో ఆకుకూరల్ని తప్పకుండా గ్రో చేయండి. చాలా సింపుల్ అనమాట. చాలామంది కామెంట్స్లో, ఇన్స్టాలో కూడా కామెంట్ చేస్తున్నారు, మట్టిని కలుపుకునే విధానం మీకు దిగుబడి అది బాగా వస్తుంది కదా, ఎలా కలుపుతున్నారు ఏంటి మట్టి ఒకసారి చెప్పమని చెప్పి. నెక్స్ట్ వీడియో నేను మట్టిని కలిపేదే తీస్తానండి. యాక్చువల్గా ఈరోజే పోస్ట్ చేద్దాం అనుకున్నాను కానీ ఎరువు అది తెచ్చింది లేదనమాట. ఎరువు తెచ్చిన తర్వాత నేను వీడియో పోస్ట్ చేస్తాను. ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది.
బీరపాదుకి తీగలు కట్టాలండి అటు సైడ్ పెట్టి కంటైనరు. బీరపాదు చూసారా, వైర్ అది సపోర్ట్ చేసి కడితే పందిరికి ఎక్కుద్ది అనమాట, మొక్కకి ఎక్కేస్తుంది. చూసారా ఎంత పెద్దగా ఉందో తోటకూర, ఎంత బాగా వచ్చిందో. నెక్స్ట్ ఇది కూడా తీసేద్దామండి, కట్ చేస్తున్నాను వేర్లతో సహా, తర్వాత తీసేస్తాను. తీసి మళ్ళీ కొత్త విత్తనాలు ఏమైనా వేయటమా, లేదంటే మధ్యలో ఆల్రెడీ ఒక వంగ మొక్కను వేసానండి. ఇక్కడ మధ్యలో ఆల్రెడీ వంగ మొక్క ఉంది చూసారా, కొత్త చిగుర్లు అవి వస్తుంది. చనిపోయింది అనుకున్నాను యాక్చువల్లీ, మళ్ళీ కొత్త చిగుర్లు వస్తున్నాయి. సో ఈరోజు ఎక్కువ మొత్తంలోనే తోటకూరని హార్వెస్ట్ చేసాము. చూసారు కదండి, థర్మోకోల్ బాక్స్లో ఏదైతే మాత్రం చాలా హెల్దీగా ఉందన్నమాట, లేతగా కూడా ఉందండి. మనకి కాళ్ళు కూడా హార్వెస్ట్ చేసేటప్పుడు చూసారా ఇంకా విరిగిపోతున్నాయి ఇలాగా. సో చూడండి, ఇలా చాలా సింపుల్గా మనం టెర్రస్ గార్డెన్లో చిన్న చిన్న కంటైనర్స్లో చక్కగా ఆకుకూరల్ని పెంచుకోవచ్చండి. అయితే ఆకుకూరల్ని మనం సైక్లింగ్ సిస్టమ్ అంటే అన్నీ ఒకేసారి కాకుండా ముందు ఒక వెరైటీ వేసిన తర్వాత మళ్ళీ ఇంకొక వారం ఆగి మళ్ళీ ఇంకొక వెరైటీ, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తోటకూర వేసామనుకోండి, ఇంకొక వారం ఆగి పాలకూర, ఇంకొక వారం ఆగి చుక్కకూర, ఇంకొక వారం ఆగి కొత్తిమీర, ఇలా కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకోవటం వల్ల అన్నీ ఒకేసారి హార్వెస్ట్కి రాకుండా చక్కగా మనం వండుకోవటానికి కరెక్ట్ టైంలో వారానికి మూడు సార్లు అలా చక్కగా మనం కూర చేసుకునేటట్టుగా ఆకుకూరల్ని హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇలా ప్లాన్ ప్రకారం మనం వెజిటబుల్స్ని మొక్కలు పెట్టుకోవటం కూడా ప్లాన్ ప్రకారం పెట్టుకుంటే కంటిన్యూస్గా చక్కగా అన్ని రకాల కూరగాయలు కూడా మనకి హార్వెస్ట్కి వస్తాయన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. న్యూ ఇయర్లో ఇంకా ఎవరైనా టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేయాలి, ఆ ఫుడ్ని గ్రో చేసుకోవాలి అనుకుంటే తప్పకుండా స్టార్ట్ చేయండి. దానికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.